హైదరాబాద్ లో తొలిసారిగా అంతర్జాతీయ స్థాయిలో బాక్సింగ్ మరియు కిక్ బాక్సింగ్ పోటీలు జరగనున్నాయి వై గ్రూప్ చైర్మన్ శ్రీధర్ వాలాలా మాట్లాడుతూ ఇండియాలో మొట్టమొదటిసారిగా హైదరాబాద్ ను వేదికగా చేసుకుని ఇంటర్నేషనల్ ఛాంపియన్షిప్ నిర్వహిస్తున్నందుకు ఆశ వ్యక్తం చేశారు ఈ పోటీలో ఇప్పటికే పది ఏషియన్ ఛాంపియన్‌షిప్‌లలో పాల్గొన్న అనుభవజ్ఞులైన అంతర్జాతీయ బాక్సర్లు, కిక్ బాక్సర్లు పాల్గొననున్నారు. రాష్ట్ర ప్రభుత్వం మద్దతుతో ఈ పోటీలు జరగనున్నట్టు ఆయన తెలిపారు. ముఖ్యమంత్రి భావించిన స్పోర్ట్స్ విజన్ ను అనుసరించి ఈ వేడుకను హైదరాబాద్‌లో ఏర్పాటు చేయడం గర్వంగా ఉందన్నారు విరాజ్ మైసబ్ శ్యామృద్రజ్ సెక్రటరీ ఐసీఎఫ్ ఇంటర్నేషనల్ ఐసీఎఫ్ అండ్ యాస్ అస్ ద అవర్ చైర్మన్ సెడ్ వి ఆర్ ప్లానింగ్ ఫర్ Uh, we are planning for the one a uh, wonderful event in telangana. and telangana government and telangana people uh, are giving a wonderful support. and we are, uh, i am the matchmaker who is bringing the players to this very event. so there are uh, ten, 10 countries who are participating in this event. and this is first time in india, as my knowledge, uh, with the ten, 10 international players who are participating in single event. And uh, I really want to thank all the uh, media and uh, Mr. Uh, Sridhar sir, and Ms. Uh, Priya madam, and uh, Manigan sir for uh, bringing us into Telangana and giving us the opportunity to do the, such a big event. And we have we done the uh, an event uh, previously, and we know Telangana people are very interested in uh, uh, combat sports. So. Uh, when 21 comes, uh, we expect all the uh, uh, telangana people come over there and watch this big event. it will be a pleasure to watch and it will be a great experience for all of us. and the other part is uh, we are doing it all for the, our ex youngsters who really want to uh, in a competing area. they can compete uh, international fighters over in, in india. so we can bring all the ప్లేస్ ఫ్రమ్ ఎవరౌండ్ దల్డ్ టు ఇండియా సో ఐసిఎఫ్ ఎస్ ప్లానింగ్ ఫర్ దాట్ అండ్ థ్యాంక్ యూ ఆల్ అండ్ మస్ కమ్ అండ్ వాష్ అండ్ హ్యావ్ ఫ్లష్ హ్యావ్ ఫండ్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ ఈరోజు చాలా సంతోషకరమైన విషయం ఎందుకంటే మన తెలంగాణలో హైదరాబాద్లో ఫస్ట్ టైం ఒక టెన్ కంట్రీస్ నుంచి ఈ బాక్సింగ్ ఈవెంట్ ప్లేయర్స్ రావడం అనేది చాలా సూపర్నాము ఇది ఇంత మనకి ఇంత పంచ్ ఎంటర్టైన్మెంట్ ఇవ్వడం అనేది నాకు తెలుసు ఇప్పుడు వరకు ఎవరు చేయలేదు ఇండియాలో ఫస్ట్ టైం థర్టీ టూ పీపుల్ థర్టీ సిక్స్ పీపుల్ పార్టిసిపెంట్స్ మనకి టెన్ కంట్రీస్ నుంచి రావడం అంటే లైక్ ఆఫ్ఘనిస్తాన్ ఇజ్రాయెల్ లైక్ వరల్డ్ వైడ్గా అన్ని కంట్రీస్ నుంచి వస్తున్నారు ఇలాంటి కంట్రీస్ నుంచి రా రావడం హైదరాబాదు హోస్ట్ చేయడం గచ్చిబౌలి స్టేడియంలో జరగడం ఇది గొప్ప పరిణామం ఇలాంటి దీనికి రియాయి వెళ్ల అండ్ దిస్ ఇస్ బియాండ్ ద లార్జర్ గోల్డ్ వీ హ్యావ్ ఎంపవరింగ్ అథ్లెటిక్స్ యూత్ ఇన్స్పిరేషన్ అండ్ ఉమెన్ ఎంపవర్మెంట్ అండ్ తెలంగాణ స్పోర్ట్ టీమ్ లెటెసి વિથ દેલ્પ ઓફ અવર ચીફ મિનિસ્ટર શ્રી રવ રેવંત રેડી ગર એન્ડ ભાટી વિક્રમગાર લાય ભગતી શ્રીહરી ગર દી આર ઇન્વઇટીંગલ ઓફ યુ ટુ ધીરિયન્સ દક્ષન દ ગેટ વિલ ઓપન ફ્રમ ફોર પીએમ ધ ગેમ વિલ બી સ્ટાર્ટિંગ અટ સિક સિક પીએમ એવરી ડે And it is a non stop fight night, and it is a remarkable event for the history of Telangana. We extend our deepest gratitude to the government of Telangana, athletes, media, amplifying this vision to that a successful event. Secondly, we have ICF, it's a professional team of martial arts. कॉम्बैट स्पोर्ट्स वी आर स्पेशल इन करप्टे ग्रैप्लिंग कि बॉक्सिंग बॉक्सिंग एंड मोता वी हैव अ टीम ऑफ वन थाउजेंड सिक्स हंड्रेड क्लब्स एंड वी आर यूनटेड विथ मेनी क्लब्स असोसिएशन दिस इज अवर आई सी एफ ट्रशरर मिस्टर सुनील बाबू ही वॉज हेड कोच फोर गोल्डन एम एम ए అండ్ యూఆర్ సెకండ్ డాండ్ బ్లాక్ బెల్ట్ దిస్ ఇస్ మిస్టర్ శ్యామ్ పృథ్విరాజ్ డివాస్ థర్డ్ డాన్ బ్లాక్ బెల్ట్ అండ్ చీఫ్ కోస్ట్ ఫర్ కోచ్ క్లబ్ నా పేరు శ్రీధర్ యాలారా వైఫ్ గ్రూప్ ఇన్ సిఎండినండి సో ప్రియా ఈవెంట్స్ ప్రియా గారితో అండ్ ఐసిఎఫ్ ఇంటర్నేషనల్ కాంబ్యాక్ట్ ఫెడరేషన్ వాళ్ళతో ఆ టీం అంతా ఉన్నారు చైర్మన్ ముస్తాఖారు జనరల్ సెక్రటరీ శ్యామ్ గారు అలాగే బాబు గారు ఉన్నారు సునీల్ బాబు గారు ట్రెషర్ అనమాట సో వీళ్ళతో మనం కంబైన్ అయ్యి అసోసియేషన్ అయ్యి ఇంటర్నేషనల్ ఈవెంట్ చేస్తున్నాం అండి కిక్ బాక్సింగ్ అండ్ బాక్సింగ్ ఈవెంట్ ఆగస్ట్ ట్వంటీ సెకండ్ అండ్ ట్వంటీ థర్డ్ గచ్చిబౌలి ఇండోర్ స్టేడియంలో చేస్తున్నాం మనం సో ఈ ఇండోర్ స్టేడియంలో స్పెషాలిటీ ఏంటంటే ఫస్ట్ టైం ఇన్ హైదరాబాద్ అండ్ నాట్ ఓన్లీ ఇన్ హైదరాబాద్ అండి ఫస్ట్ టైమ్ ఇన్ ఇండియా ఇంటర్నేషనల్ ప్లేయర్స్ ఆల్మోస్ట్ ఎయిట్ కంట్రీస్ నుండి థర్టీ సిక్స్ ప్లేయర్స్ మనకి వచ్చి పార్టిసిపేట్ చేయబోతున్నారు సో ఈ ఇంటర్నేషనల్ ఈవెంట్ని సక్సెస్ చేయాలని మీడియా ముందు కోరుకున్నాను సో నేను మళ్ళీ మాట్లాడే ముందు ఐసీఎఫ్ ఏం చేస్తుంది సో మా మీడియా గ్రూప్ ఏం చేస్తుంది అనేది మనం డిస్కస్ చేద్దాము ముస్తాక్ అలీ గారు ఎక్స్ప్లెయిన్ చేస్తారు ఐసీఎఫ్ వాళ్ళకి దే ఆర్ ఫ్రమ్ కేరళ కాబట్టి వాళ్ళకి ఇంగ్లీష్ తెలుగు రాదు దే విల్ టాక్ ఇన్ ఇంగ్లీష్ సార్ గారు షా హిందీలో మాట్లాడతారు ఓకే రైట్ సార్ ఆంథనీ అండ్ ఫ్రమ్ ఐమ్ గుడ్ ఆఫ్టర్నూన్ అండి ఐఎమ్ స్టీఫన్ ఆథనీ ఫ్రమ్ ప్రియా ఈవెంట్స్ అండ్ దిస్ ఇస్ ఆర్ ఫస్ట్ అల్టిమేట్ తెలంగాణస్ ఫస్ట్ విచ్ విల్ బి కండక్టెడ్ ఇన్ తెలంగాణ This is our uh, first event, Telangana International Championship, which will be conducted by Priya Events and uh, the Vibe Group. There will be ten matches and thirty-six players who will be playing. And uh, this will be conducted by Priya Events and the Vibe Group. నా గెస్ట్లు చెప్పారు కదా ఆగస్ట్ ట్వంటీ సెకండ్ నుండి ట్వంటీ థర్డ్ కిక్ బాక్సింగ్ బాక్సింగ్ తెలంగాణ ఇంటర్నేషనల్ ఛాంపియన్షిప్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ జరగబోతుందండి ఇది మెయిన్గా ఏంటంటే ఇంటర్నేషనల్ ప్లేయర్స్ వస్తున్నారు ఫస్ట్ టైం ఇన్ ఇండియా అండి ఎందుకంటే ఇప్పటివరకు ఒలింపిక్స్లో టెన్ కంట్రీస్ ట్వంటీ కంట్రీస్ అలా పార్టిసిపేట్ చేశాయి కానీ ఒక ఈవెంట్లో టెన్ కంట్రీస్ పార్టిసిపేట్ చేయడం ఇది ఫస్ట్ టైం అండి అలాగే థర్టీ సిక్స్ ప్లేయర్స్ వస్తున్నారు ఇంటర్నేషనల్ వైడ్ యూరోపియన్ ఛాంపియన్షిప్స్ వస్తున్నారు ఏషియన్ గేమ్స్ నుండి విన్ అయిన వాళ్ళు వస్తున్నారు అలాగే నేషనల్ గేమ్స్లో విన్ అయిన వాళ్ళు వస్తున్నారు సో ఈ ఈవెంట్ అన్నది తెలంగాణకి తలమానికం అండి సో మన ఏదైనా టూ థౌజండ్ ట్వంటీ థర్టీ సెవెన్లో ఒలింపిక్స్ ఏదైతే మన ఇండియా హోస్ట్ చేయబోతుందో సో అలాగే మన సీఎం గారికి విజనే విజ విజన్ ఉందో ఆ ఒలింపిక్ అనేది మన స్టేడియంలో హోస్ట్ చేయాలని మన హైదరాబాద్లో హోస్ట్ చేయాలని ఇది రిహార్సల్ ప్రోగ్రామ్ లాంటిది అనమాట సో ఎందుకంటే ఇంటర్నేషనల్లో ఇప్పుడు మన ఇండియాలో చూస్తే క్రికెట్కి ఎక్కువ క్రేజ్ ఉంటుంది కానీ బాక్సింగ్ కిక్ బాక్సింగ్ మార్షల్ ఆర్ట్స్కి ఎంఎంఏకి ఇక్కడ మనం ఇంట్రడ్యూస్ చేస్తూ టెన్ కంట్రీస్ తీసుకొస్తే దానివల్ల మనకున్న క్లబ్ లెవెల్ ప్లేయర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఎంకరేజ్మెంట్ ఉంటుంది మెయిన్గా సో వాళ్ళు కూడా ఆ ఇంటర్నేషనల్ ప్లేయర్స్తో కంబైన్ అయ్యి వాళ్ళు ఫైట్ చేయగలుగుతారు సో వాళ్ళతో షేర్ చేసుకుంటారు పెవిలియన్స్ కానీ రింగ్ కానీ వాళ్ళతో షేర్ చేసుకుంటారు సో దానివల్ల వాళ్ళకి అడ్వాంటేజ్ ఉంటుంది సో ఇలాగేంటంటే దీంట్లో మన మెయిన్ పార్ట్ అంటే ఐసీఎఫ్ ఇంటర్నేషనల్ కాంబాక్ట్ ఫెడరేషన్ ఈ టీం వాళ్ళు మనకి ప్లేయర్స్ని కోఆర్డినేట్ చేస్తున్నారు సో వీళ్ళు ఆల్రెడీ ప్లేయర్స్ని తీసుకురావడం కావచ్చు వాళ్ళతో మ్యాచ్ జరిపించడం కావచ్చు మొత్తం రెస్పాన్సిబిలిటీ వాళ్ళది ఉంటుంది యాజ్ అ ప్రియా ఈవెంట్స్ అండ్ వైబ్ మీడియా ఈ ఈవెంట్ని పూర్తిగా మేము కండక్ట్ చేస్తున్నాం ప్రొడక్షన్ పార్ట్ కావచ్చు ఈవెంట్ని పూర్తిగా మేము కండక్ట్ చేస్తున్నాం మేము ఏంటంటే ఆల్రెడీ లాస్ట్ మంత్ జూన్ ట్వెల్త్ థర్టీన్త్ రోజు లూలు లో చిన్న ఈవెంట్ చేస్తాం అంటే దీనికి ఇంట్రొడక్షన్గా ఒక ఈవెంట్ చేస్తాం